కోడలు మాలిక వచ్చిండు. ఓ కోడల రూపవతి దేవి,
ఎవే పాపగారు ఉన్న బట్టి గారు ఉండేవని మూడు రంకుల గర్భం చేసుకున్నవే రంకుల హడివానా రహస్యాల రాజు భీమసేనుడు కలగడ కాత పెట్టి చలి ఎలకు రాజా ఎలకు రాజా ఎలకు రాజా ఎలకు రాజా దండివాడు ఉన్నాడు దండివాడు మీవన్నారా ఎర్రాడి ఉంటాకురా ఎచ్చాడి గొప్పకురా గిర్ర గిర్రారు అది పడబట్టారా దండి మీదారో వంటలు పెట్టారా ఎనగంత బాధవే ఎనవిన మా దెబ్బలు దెబ్బలే కొట్టిన లంగా ఉండవే దొంగ ఉండవు పాపగారి నాన్న బట్టుగారి నాన్న ఎవరి కూడుకో రంకుల గర్భం చేసుకున్నావు రంకుల హడినానా సేవ సేయాడినా పాలివాడిని కూడి పక్కల కుంగేసినవా, తోరి వాడిని కూడి తొట్ల కుంగేసినవా, ఎవరిని కూడుకో రంకుల గర్భం చేసుకున్నావు ఆడినా
దొంగ ఉండవు. ఏడేడు మేడల్లా కలి ఏడు మేడల్లా మామ భీమసేన మహారాజు వచ్చి కోడలు పట్టుకొని కాతీరు మాటలు మాట్లాడంగా, ఏమిటయ్య మామగారు మామయ్య,
ఏమిటయ్యా మామగారు మామయ్యా,
ఏమిటయ్య మామగారు మామయ్య,
నా ఏమిటయ్యా మామగారు మామయ్యా,
ఎంత మాట పలికినావు మామ,
నీ ఎంత మాట పలికినావే ఓ మామ,
మాట మీద మన్ను అయ్యా మామయ్య,
నీ మాట మీద మందు అయ్యా మామయ్యా,
నేను పాలివాణ్ణి కూడా లేదు మామయ్య,
నేను పాలు పట్టి కూడా లేదు మామయ్యా,
నేను పక్కల కొంగయ్యలేదు మామ,
నీ పక్కల పంగయ్యలేదు మామయ్యా,
దూరవాణ్ణి కూడా లేదు మామయ్య,
నీ దొరవాణ్ణి కూడా లేదు మామయ్యా,
వాణి ఊటలేదే
దొడ్డే కొంగయ్యలేదు మామ,
నీ దొడ్డే కొంగయ్యలేదు మామయ్యా,
ఏ గంగయ్యలేదే
నేను బియ్య మీద కళ్ళకయ్యా మామగారు,
నేను బియ్య నీళ్ళ కళ్ళుకయ్యా మామగారు,
నేను గౌరల్ల కూడా లేదు మామయ్య,
నేను గౌలల్ల కూడా లేదు మామయ్యా,
కొబ్బరి బెల్లానికయ్యా మామయ్య,
నేను కొబ్బరి వెళ్ళాలికయ్యా మామయ్యా,
కోటల్ల కూడా లేదు మామ,
నేను హోటల్ల కూడా లేదు మామయ్యా,
ఏ తప్పు తెలవయ్యా మామయ్య,
నాకు ఏ తప్పు తెలవదయ్యా మామయ్యా.
ఓ మామయ్యా నాకు ఏ తప్పు తెలవదు, నీ కన్న కొడుకే నా వేడి కట్టిండు మామ,
ఏమిటి? అవునే అడదానా, నా కొడుకు అత్తి పెద్ద బాప నా దగ్గర రాకువా? పెద్ద బాబాని మా అన్నగారి పేరుకి పోకపోనా?
అవును.
సరే మా దగ్గర రాకుండా నా తమ్ముడు నకల చక్రవర్తి మహారాజు వారి పొన్నాల దేవి తల్లిదండ్రుల దగ్గర పోకపోనా?
నీ కన్న కొడుకే వచ్చిండు.
ఎవరినో కూడుకొని రంకుల గర్భం చేసుకున్నావు రంకుల హరిదానా, మత్తలేని కులం లోపల మత్తలెత్తుని ప్రాణం ఇంత జీవం ఇత్తనా అని భీమన్న కలగల గాథ పెట్టి ఏమన్నాడు? దీని ప్రాణం ఎంత మన పాపం దాకుతుంది. ధర్మరాజు వచ్చి ఏమన్నాడు? తమ్ముడా భీమన్న, నీకు దండ పెడతని కాలు మొక్త తమ్ముడా, మన కోడలు ప్రాణం తీయకురా అని మాట వలకంగా ఏమన్నాడు? అన్నా ధర్మనందని నేను మరి పొమ్మన్నాడు. ముగ్గురు అన్నదమ్ములు మారు మారు దెబ్బలు కొడుతాను కానీ ధర్మరాజు పల్లెత్తు మాట లేదు. అందరికన్నా చిన్నోడు సగం తెలుసు సహదేవుని కన్నెరికే దేవరమ్మ వచ్చిన పిల్లగాన్ని ఎత్తుకొని పోయింది. మరి 10 మంది లోపల చెప్పుతున్నా నా ప్రాణం పోతుంది. చూస్తావా? మరి సకలం సహదేవునికి ఎక్కువ తెలిసిందయ్యా అంటే పాండురాజు మరణం కావంగా ధర్మరాజు తీసుకుని ఒక్క మాట వలికిందట. కొడక, నా ప్రాణం తెల్లవారితే పోతుంది, నా ప్రాణం పోయినాక నా యొక్క మాత్రం కనుక శరీరాన్ని అగ్నిపాలు చేయకూడదు. కొడక, ఓ గొర్రెను కోసినట్టు మేకను కోసినట్టు కోసుకొని కూర వండుకొని తినమని చెప్పిండ పాండురాజు పంచ పాండవులు. అప్పుడు చూసినా తండ్రి ప్రాణం పోయినాక ఆ తండ్రి శవాన్ని పట్టుకొని గంగల ఒడ్డుకు పోయింది. గంగల ఒడ్డుకు మేకను కోసినట్టు గొర్రెను కోసినట్టు కోసి బాండ లోపల మాంసాన్ని పెట్టి ఉడకబెడతారు. ఉడకబెట్టగా తుక్క తుక్క మాంసం ఉడుకుతుంది. చిన్నోడు సహదేవుడు ఆకలి కాగలేక ఉడికిందా ఉడకదని చెప్పి ఒక్క చిటికల వేలు నోట్లో పెట్టుకున్న వరకల్లా సప్పరించే వరకల్లా హట్టేడు లోకాలు అరచేతులు కనిపిస్తాను. గోపాలకృష్ణుడు కళ్ళతోడు చూసిండు. అరరరరరే, పంచ పాండవులు పాండురాలు తింటిరా, వాళ్ళు మమ్మల్ని మాత్రం బతకనీయరు. ఇక అప్పుడే గొల్ల గోపాలుడు వాడు గంగల ఒడ్డు పుట్టి ఏమన్నాడు? వస్తే ధర్మరాజు ఎంత పని చేస్తావయ్యా, మనిషి చచ్చిపోతే మనిషిని కోసుకొని తింటారు, పిచ్చి వేసిపోతారు, ఆగు అని మాట వాళ్ళకి. బాగా మాట జవదారుడు ధర్మరాజు, ఆగురా తమ్ముడని మాట వాళ్ళకి. అయ్యా, ప్రపంచం మీద మనిషి చచ్చిపోతే మనిషి తింటే మాత్రం ఇక ప్రపంచం అనేది ఉండదు. నీ తల్లి కాటదానం చేయమనుడు. అప్పుడు మాత్రము అదే గంగల ఒడ్డు కాట్నాలు వేసి అనిల మాంసాన్ని కాట్నం లోపల పెట్టి అగ్గంటి పెట్టిన ధర్మరాజు. ధర్మరాజు అగ్గంటి పెట్టే వరకు అలాగే కాట్నం లోపల పుట్టింది ఏర్పడకుండా పాండురాజు మాంసం లేకుండా తిన్నాడు గోపాలకృష్ణుడు. అట్టి కట్టలే ఖాళీ మాత్రం పూర్తి అయిపోయింది. చూస్తావా, వీరికి అట్టేడు లోకాలు కనిపిస్తాను. వీడిని ఇప్పుడే కనుక అద్దులో పెట్టకపోతే వాడు మా ప్రాణం ఇస్తారని చెప్పి సహదేవుని వేడికి వచ్చిన గోపాలకృష్ణుడు. ఓ బామ్మర్ది గోపాల సహదేవా, నేను ఒక్కడు కోరుకున్నా నాకు ఇస్తావా అని అడిగింది. బావా, నువ్వు పెద్దవాడిని చిన్నోని, నువ్వు కోరుకునేది కాదనుడు ఏంది, బావా కోరుకోయని ఏముందని ఇంటి సహదేవుడు మాట వాళ్ళకి. రే సహదేవా, అడుగుతా చెప్పు, లేకపోతే కప్పిపుచ్చు. ఒకవేళ అడగకుండా చెప్తివా నీ ప్రాణం పోతని మాట వాళ్ళకి గోపాలకృష్ణుడు. బాబా తాళేని కట్టుకట్టి కదా నాకు. మది లోపల మారు విషయాలు పడ్డాడు సహదేవుడు. ఓ బావ గోపాలకృష్ణ, తాడు లేని కట్టునన్ను కడతావు బావ, నువ్వు కోరుకుంటే నేనొక్కటిచ్చిన, నేనొక్కటి కోరుకుంటా, నాకు ఒక్కటి ఏ బావ అని మాట వాళ్ళకి. అప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు, సహదేవ కోరుకోర ఏం కావాలన్నాడు. అప్పుడు చూసిన సహదేవుడు లింక్ పెట్టిండు, బావా మేము ఐదుగురు పంచ పాండవులం, ఎవరు మరణమైన అచ్చము నల్ల రాగడి, ఆరిక సేను పూక గడ్డి, కోరు పుట్టల మధ్యలో మమ్మల్ని కాలేయని మాట వలికిండు సహదేవుడు. ఇస్తిని పోరా అని చెప్పిండు గొల్ల గోపాలుడు. మరి ఒక్కరు కాకపోతే ఇలా కాకపోతే రేపు చచ్చిపోతే, రేపు చచ్చిపోతే ఎల్లు చచ్చిపోతారు, చనిపోయిన దొరుకుతాయా అన్నడా గొల్ల గోపాలుడు.
అవును.
భూప్రపంచం మొత్తం తిరుగుతాడట. నల్లరేగడున్నక్కడ కోరు పుట్టలేదు, కోరు పుట్టలు కూడా ఆరుసేరు పుట్టు గడ్డి లేదు. తిరిగిండు తిరిగిండు తిరిగిండు, ఆ రుక్మిణి దగ్గరికి వేయిండు. అలసిపోయే వరకు రుక్మిణీదేవి కలతోడు చూసింది. ఏందయ్యా బాధ కొద్దేస్తాను అంటే, అవునే నీ అన్నగాళ్ళు ఒక్క మాట వలికింది, నీ అన్నలోపల ఎవరు చనిపోయినా అచ్చం నల్ల రాగడి ఆరకసేని బూక గడ్డి రెండు కోరు పుట్టల మధ్యలో కాలేయమడని మాట వలికింది. దీనికే బాధపడుతున్నావా? ఆ జాగ నేను చూసిన నా కిరికే, నువ్వు స్నానం చేసి రమ్మని చెప్పింది. అప్పుడు మాత్రం గొల్ల గోపాలుడు స్నానం చేసి వచ్చింది. స్నానం చేసి వచ్చినాక
ఆ భార్య కళ్ళ చూసింది. నాదా, మా తమ్ముడు అడిగిన ప్రశ్నకు నీకు సమాధానం చెప్తా. అయితే ఐదుగురు పంచపాండవులు ఎవరు చచ్చిపోయినా అచ్చవు నల్లరాగడి లోపల అటువంటి యొక్క ఆర్కగడ్డి బూరకసేను జోడు పుట్టల మధ్యలో మిమ్మల్ని గాలేయమన్నాడా?
ఆవు
కాబట్టి అచ్చవు నల్లరాగడంటే అటువంటి యొక్క నిలువుట అద్దం తీసుకొచ్చి భర్త ముందట పెట్టింది. ఈ అద్దం లోపల చూసుకో, అచ్చము నల్లరాగడంటే నువ్వు నల్లగా ఉంటావు, నీ దేహం.
చూసిన అయితే నా దేహం ఆవు
ఆర్కగడ్డి బూరకసేను అంటే నీ ఎదమైన రోమాలు, జోడు పుట్టలు అంటే నీ కుశములు. నా అన్నగాళ్ళు పంచపాండవులు ఎవరు చచ్చిపోయినా ఈ ఎదబొచ్చమైన కాప్తం పేర్చుకొని కాలబెట్టమన్నాడు.
సహదేవి ఎంత పని చేసి వెళ్ళరా తాను ఏడు కట్టు కట్టవుల సహదేవా. సహదేవునికి ఇచ్చిన మాట ప్రకారం ఏమన్నాడు? ఒరే సహదేవా, మొదలు నుంచి మాత్రం కోసాలు కొట్టేస్తాను, పంచ పాండవులకు ఎవరు పుట్టిన వాళ్ళ మాత్రం నడమాత్రం సభ్యుని గొల్ల గోపాలు. అరే సకల సహదేవుడు మాట అంటలేడు కోల రూపాల దేవిని. అగో భీమన్న గడగడ గాత పెట్టి ఏడుగురు కటికొల్ల వేడికొచ్చి ఏమన్నాడు? ఒరే కొడక కడికిలారా, పాపకారి ఉన్న రూపాల దేవిని కత్తికోతమన్న మీద కరకర గొంతులు కోసి దాని కనుగుడ్లు పట్టుకంత కచ్చకాయలు ఆడుకుంటా దాని రక్తం పట్టుకొని వస్తే ఢిల్లీ పట్నం లోపల బలోబలను చల్లకపోతున్న పేరు భీమసేనుడే కాదు, కోడల రూపాయలు వర్రంగా ప్రాణదీవా అని అగో కటికొల్ల చేతుల్లో పెడుతున్నాడో.
ఏడుగురు కడికొల్లకేమవుద్దు, ఆ కన్న తల్లిని దండరెక్కలు గుంజి కట్టేసుకొని కత్తికోత బండగాడి తీసుకుపోయి తలుసుకొని తల్లిదండ్రులు నీ ప్రాణము తీస్తావు నీ జీవనము తీస్తావన్నవోలే. అప్పుడు ఆ కన్న తల్లి ఓ లోకాల శంకర ఎక్కడున్నావు, నాకు అటువంటి ఒక్క ఏనాడైనా గాని కొడుకునెందుకు ఓడిగట్టినవు తండ్రి, భర్త లేని నాకు బలమెందుకు ఓడిగట్టినవు, ఇప్పుడు నా మామ ఏ బట్టి నా ప్రాణం పోయేది ఉన్నది, నా జీవం పోయేది ఉన్నదా అని నా తండ్రి లోకాల శంకర ఇచ్చినోడ ఈశ్వరుడ కొంట ఓటోడ యమధర్మరాజా అని 5 ఏళ్ళ ఆర్తి 10 ఏళ్ల పబ్బతి పట్టుకొని నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగమా,
నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకో జంగామా,
నన్ను నీ వారనుకోని దరి చేర్చుకో జంగమా,
నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకో జంగామా,
నీ భక్తులమని నన్ను కాపాడుకో జంగమా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో జంగామా,
నేనైతే నిన్ను నమ్మిన జంగమా. దిక్కెవలు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవలు లేరు నాకు నువ్వు తప్ప,
మాకు నువ్వు తప్ప ఎవరు లేరు, మాకు నువ్వు తప్ప.
నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకో జంగామా,
నీ భక్తులమని నన్ను కాపాడుకో జంగమా,
నీ భక్తులవని మమ్ముల కాపాడుకో జంగామా,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
గొంతులతో కీర్తనలు
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
చేతులతో అర్చనలు గొంతులతో కీర్తనలు,
నేనైతే నిన్ను నమ్మిన జంగమా. దిక్కెవలు లేరు నాకు నువ్వు తప్ప, దిక్కెవలు లేరు
లేరు, మాకు నువ్వు తప్ప, మాకు నువ్వు తప్ప.
నన్ను నీ వాడనుకోని దరి చేర్చుకో జంగామా,
కామా క్రోధాలతో మలినమైన నీ మనసు,
మలినమైన నీ మనసు
కామాక్రోధాలతో మలినమైనది మనసు,
మలినమైన మనసుందని నన్ను దేశించదవా,
మలినమైన మనసుందని మమ్ము ద్వేషించదవా,
నేనైతే నిన్ను నమ్మిన జంగమా. నీకు తెలియనిదేమున్నది నేను చెప్పా, నీకు తెలియనిదేమున్నది నేను చెప్పా.
ఉన్నది నేను చెప్ప
నన్ను నీ వారనుకోని
దరి చేసుకో జంగమా.
నా తల్లి లోకాల శంకర ఈశ మహేశ గయేశ గౌరీశ గౌరీనాథ గంగానాథ ఎక్కడున్నవారి అమ్మవారి లోకాల శంకరిని ఆది చేసుకుంట కంట నీళ్ళు లోకాల శంకరి మగ్నమైంది. నా బిడ్డ నీ ప్రాణం పోవద్దు, నీ జీవనం పోవద్దా అని ఈ ఆకువరడు బండారి చేతలు పట్టేనా.
వరుడు బండారు చేతులు పట్టేనా.
ఏడు కడకాల మీద ఏనాడు కొట్టిందో ఏడు కడ్గాలు మాయమైపోయి అగో ఏడు పూల దండలైపడ్డాయి. అప్పుడు ఆ కడికొల్లు కళ్ళ చూసిండు, మేము ఇన్ని రోజుల బట్టి ఎంతో మంది ప్రాణం తీసిన గాని మా కత్తులేన్నడు మాయం కాలేదు, పూల దండలు కాలేదు. బిడ్డ నువ్వు సత్యవంతరాలు ఉన్నావు, అగో ఎట్లయినా నీకు అటువంటి ఒక్క ఏనాడైనా గాని సావు తప్పింది. కానీ పట్టణం లోపల ఉండకు, ఒకవేళ మీ మామ భీమసరాజు చూసినంటే మమ్మల్ని చంపుతాడు, నిన్ను చంపుతాడు, ఎక్కడికన్నా వెళ్ళిపో, మేము కాకిని కొట్టి కాదనిపిస్తాం, లేని కొట్టి లేదనిపిస్తామా అని ఆగో కాకి కనుగుడ్లు పట్టుకొని లేడి రక్తం పట్టుకొని భీమసేన మహారాజు దగ్గరికి వస్తే భీమసేన మహారాజు పొలో పొలో బలో బలో అని చల్లుకున్నాడు. ఏ నా కోడలైతే చచ్చిపోయింది, మాకేం పర్వాలేదా అని వాళ్ళు ఢిల్లీ హస్తినాపురి పట్టణం లోపల ఉన్నారు. ఏడుగురు కడిగ వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయే. అడవి లోపల తల్లి అమ్మా, అయ్యో భగవంత నారాయణ, ననుగన్న నా తల్లి లేకపాయే, ననుగన్న నా తల్లి నా దగ్గర లేపాయే, నా చేసుకున్న భర్త ఏమో నా నిడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపాయే, నా మామలో నన్ను రాజ్యములకెళ్ళి ఎల్లగొట్టే, నేను ఎక్కడెళ్ళిపోవాలి, ఏ రాజ్యాన్ని పోవల్లా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా, నేను పాపాత్మురాలైతే నన్ను పామన్న ఉట్టి సంపుతని, నేను పుణ్యాత్మురాలు కాకపోతే నన్ను ఏ పురుగన్న ఉట్టి సంపుతుందా అని కలకల కలకల కన్నీరు తీసుకుంటా జడివాన నది సాగరానా, నేను పడలేను ఈ పాడు వాన, పడలేను ఈ బందిగా. ఓ
నేను బందిగాన.
పడలేను ఈ పడలేను
ఈ పాడు బాధ.
జడివానా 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 నది సాగరానా,
అలలలలలలలలలలలలే.
నేను పడలేను ఈ పాడు బాధ,
పడలేను
ఈ బందిగాన. ఓ
సడివాన నది సాగరాన.
నేను పడలేను
ఈ బందికాన ఈ పాడు బాధ.
పడలేను
చెట్టు పుట్టల్లారా సేను సెలకల్లారా,
చెట్టు పుట్టల్లారా చేను చెలకల్లారా,
ఢిల్లీ మృగములారా చిలికా మృగములారా,
మృగములారా చిలక మృగములారా
అరే ఢిల్లీ మృగములారా జినక మృగములారా,
ఓ సూర్య చంద్రాదులారా,
లారా
మీరు ఇకనైనా దరి చేర్చుకోరా, ఇకనైనా దరి చేర్చురారా.
నేను దయచేర్చుకోరా ఇకనైనా
ఓ
సడివాన నది సాగరాన. పడలేము ఈ బందికాన, పడలేము ఈ బాధ.
తల్లి తోడా పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
లేకపాయే
తల్లితోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేకపాయే,
తండ్రి తోడా పుట్టినోళ్ళు చిన్న బాపులు లేకపాయే,
తండ్రితోడ పుట్టినోళ్ళు చిన్న బాబులు లేకపాయే,
చేసుకున్న భర్తేమో నన్ను ఎడావాసిపాయే,
చేసుకున్న భర్తేమో నన్నేలా మతిపాయే.
ఎక్కడెళ్ళి పోదును
కొను దేవా
నేను ఏ రాజ్యమెల్లుదు దేవా, ఎక్కడెళ్ళి పోదును దేవా.
దేవా తల్లి పోదును రామా.
ఓ
సడివాన నది సాగరాన. మీరు పడలేను ఈ బందికాన, పడలేను ఈ పాడు బాధ.
కన్న తల్లి కలకల కన్నీరు తీసుకుంటారానంగా 9 నెలల గర్భవతి అవుతున్నది. అమ్మవారి కన్ను లేక ఒక 7 చింతల పల్లె కట్టిందాట. రెండు జీవనాల మనిషి కాబట్టి ఆకలి కాగలేక కన్న తల్లి ఏమనుకున్నది, 7 చింతల పల్లె లోపల ఇంటికి అడుక్కోనైనా గాని నేను అడుపు నింపుకొని నా ఆకలి తీర్చుకుంటారా అని
ఆ
కులం లోపల పుట్టిన ఆడవిల్ల ఇవాళ అడక తినే కాలం వచ్చింది. అందుకే అంటారయ్యా, ఓడలు పోయి పనులైతే ఆట, పళ్ళు పోయి ఓడలైతే ఆట, రాజు పోయి కింకడైతాడాట, కింకడు పోయి రాజైతాడాట. ఇవాళ నేను రాజ కులం లోపల పుట్టిన ఆడవిల్లను అడక తినే కాలం వచ్చిందవ్వా. ఏడు చింతల పళ్ళ కట్టింది ఆ కన్న తల్లి కొప్పు చాపుకొని, ఓ అవ్వలార మీ ఇంట్లో పొంటి వత్తన్నా, మీ బిడ్డల బిడ్డని పోంది, మీ కొడుకుల్ల కొడుకని పోంది, నాకు పావులో పరకోదానం అయ్యున్నాని. శ్రీరామా నీ నామం, శ్రీరామా నీ నామం కాపాడు దేవుడా. ఓ
అయ్యో రాముడో రామన్న రామ.
కాపాడు దేవుడా. అయ్యో రాముడో రామన్న రామ.
దయగల్లా తల్లుంటే ధర్మంబు ఎయ్యరమ్మ, దయగల్లా తండ్రులుంటే ధర్మం అల్లా ఎయ్యరు.
అయ్యో రాముడో రామన్న రామ.
ధర్మవల్ల ఎయ్యరా. అయ్యో రాముడో రామన్న రామ.
ఎలా రాసిన రాత ఎడసిన తప్పబోదు, కాల రాసిన రాత కడిగిన తప్పదో. అయ్యో రాముడో రామన్న రామ.
కడిగిన లప్పదో. అయ్యో రాముడో రామన్న రామ.
తల్లి ఎంత నోమినాదో బ్రహ్మ ఎంత రాసినాడో పాపకారి బ్రహ్మదేవ పాడు.